అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీపై ఎంతో కాలంగా కక్షతో ఉన్న మీ పాత శత్రువు ఒక స్త్రీ మిమ్మల్ని అన్ని విధాలుగా హాని చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు మాత్రం ఈరోజు మీ అదృష్టం వల్ల తప్పించుకుంటారు. మీకు ఎటువంటి హాని అనేది ఈరోజు దరిచేరకుండా ఉంటుంది. అయితే మీరు మాత్రం ఈరోజు ఉదయం పూట పూజలు సమర్పించిన తర్వాత మీరు నుదుటి పైన తెలుపు చందనం తిలకం వర్తించుకోండి. ఇలా చేసినట్లయితే కనుక మీకు ఎవరి వల్ల కూడా ఎటువంటి హాని అనేది మీకు దరిచేరకుండా ఉంటుంది. అన్ని శుభాలైతే మీకు కలుగుతాయి. మీకు నెగిటివ్ ఆలోచనలు అనేవి రాకుండా ఉంటాయి. ఇక మీరు పాజిటివ్ ఆలోచనల వల్ల మాత్రమే మీకు ఈరోజు మేలు కలుగుతుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు లాభం అనేది కలిగే అవకాశాలు ఉన్నాయి. చాలా ప్రయోజనాలు అనేవి మీరు పొందబోతున్న మీ మీద మీకు నమ్మకం ఉండడం చాలా అవసరము. విద్యార్థిని విద్యార్థులు అయితే చాలా బాగా శ్రమించాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే ఖచ్చితంగా విజయాన్ని అందుకోగలుగుతారు. ఉన్నత విద్యను అభ్యసించాలనే ఆలోచనలో ఉన్న వారికి అభ్యసించడానికి మంచి మార్గాలు లభిస్తాయి. స్కిల్స్ నేర్చుకోవాలనే ఆలోచనలో ఉన్న వారికి మంచి మంచి స్కిల్స్ నేర్చుకోవటంలో నైపుణ్యత ప్రదర్శించడం అనేది సాధ్యమవుతుంది. దానివల్ల ప్రయోజనం చేకూరుతుంది. కొత్త ఉద్యోగాల్లో చేరాలనుకునే ఆలోచనలు ఉన్న వారికి చేరడానికి ఇది మంచి రోజుగా ఉంది. మరి రెజ్యూమ్లను పంపించడానికి కూడా మంచి రోజుగా ఉంది. ఈ రోజు రాశి వారికి అయితే నూతన గృహాలు, భూములు, ఆస్తులు కొనుగోలు చేయడానికి సరైన సమయంగా ఉంది. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు చాలా బాగా కలిసి వస్తుంది. దాంపత్య జీవితంలో సంతోషం రావడం ప్రారంభమవుతుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. ఈరోజు మీ రాశి వారికి అయితే ఏ పని చేసినా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఆత్మవిశ్వాసం అనేది మీలో పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆటంకాలు, అవరోధాలు అనేవి మీ నుండి దూరంగా వెళ్ళిపోతాయి. ఈరోజు రాశి వారికి మాత్రము విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువ ప్రయత్నాలు కొనసాగిస్తారు. భార్యాభర్తల మధ్య అనురాగాలు పెరిగిపోతాయి. మరియు ఎవరైతే అత్తమామల తరపు వారి నుండి ఆర్థిక లాభాలు పొందాలనుకుంటున్నారో వారు పొందడానికి ఇది మంచి సమయంగా ఉంది. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు, కానీ కాస్త జాగ్రత్తగా ఉంటేనే ముందుగా రక్త పరీక్షలు నిర్వహించి మంచి మందులను సేకరిస్తే మంచి ఉత్తమము. అటువంటి సమస్యల నుండి బయటపడతారు. పెద్ద సమస్యలు రాకుండా ఉంటాయి. చిన్న సమస్యల నుండి మీరు వాటి నుండి మీరు మంచిగా మార్గాల ద్వారా, మంచి మార్గాల ద్వారా బయటపడగలుగుతారు. ఈరోజు కొండంతను గోరంతను కొండంతగా చేసేటటువంటి అలవాటు ఉన్నటువంటి మహిళలు జాగ్రత్తగా వ్యవహరించాలి. లేకపోతే గొడవలు పెద్దదిగా అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. భార్యాభర్తల మధ్య సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్త. ఆస్తుల లావాదేవీలలో మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి ప్రశంసలు లభించడంతో పాటు జీతం కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు రాశి వారికి చాలా బాగా కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. జీవితంలో ఆర్థికంగా స్థిరపడతారు. డబ్బును ఈరోజు పెట్టుబడి పెట్టగలుగుతారు. దాంపత్య జీవితంలో కలతలు కొన్ని ఉంటాయి. అయితే వాటిని సరిదిద్దుకునే అవకాశం దంపతుల చేతుల్లోనే ఉంది. దీని వలన మంచి లాభాలను అందుకుంటారు. మంచి సమయంగా ఉంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ కూడా ఉంది. నిరుద్యోగులకు ఈ రోజు ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగ ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. అయితే ఈ రోజు ఉద్యోగం కోసం శుభవార్త అందుకునే అవకాశం ఉంది. అయితే ఈరోజు రాశివారు మాత్రము ఎక్కువగా లాభాలను అందుకోవాలనే ప్రయత్నాల్లోనే ఉంటారు. గృహాలు, భూములు, ఆస్తులు కొనుగోలు చేసేటప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఆచితూచి అడుగులు వేయాలి. మరియు పరీక్షలు రాసే విద్యార్థులు మాత్రం ఓర్పుతోటి ప్రవర్తించాల్సి ఉంటుంది. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. వ్యాపారంలో పురోగతి అనేది ఉంటుంది. దాంపత్య జీవితంలో సంతోషం రావడం ప్రారంభమవుతుంది. విదేశాల్లో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. ఈరోజు రాశివారు మరి ఎక్కువగా మరి అవివాహితులకు వివాహం కొరకు మంచి మంచి సంబంధాలు రావడం ప్రారంభమవుతుంది. ఆ సంబంధాలలో తొందరపాటు వల్ల మాత్రం నిర్ణయాలు తీసుకోకండి. చాలా రోజులుగా పెండింగ్లో ఉన్న అన్ని పనులు కూడా విజయవంతంగా పూర్తవుతాయి. జీవితంలో అన్ని సమస్యలు తగ్గుతాయి. ఆర్థిక సమస్యలు కూడా కొన్ని దూరం అయిపోతాయి. ఈరోజు అన్ని పనులు కూడా విజయవంతంగా మీరు పూర్తి చేయగలుగుతారు. పెండింగ్లో ఉన్న అన్ని పనులు పూర్తవుతాయి. గతంలో చేసిన పనుల వల్ల మీకు ఈరోజు లాభం వస్తుంది. ఇతరులు మీ గురించి ఎక్కువగా గౌరవం కలిగి ఉంటారు. ఈరోజు ఈ రాశి వారికి అయితే చాలా లాభదాయకమైన పరిస్థితి మాత్రం ఎక్కువగానే ఈరోజు కనిపిస్తున్నది. ఇంటి చుట్టుప్రక్కల వారితో కూడా మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు. ఈరోజు నరదృష్టి లాంటివి తగలకుండా ఉండాలంటే ఈ రాశి వారు మాత్రము మెడలో ఈరోజు మాత్రం తప్పకుండా మరి ఏడుముఖి రుద్రాక్షం కానీ ధరించాలి. లేదా నుదుటి పైన తెలుపు చందనం తిలకం వర్తించుకోవాలి. ఇలా చేసినట్లయితే ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి మీకు తగలకుండా ఉంటాయి. లేదంటే 2 గరుడముఖ కాయలను తీసుకొని వాటిని నలుపు రంగు దారంలోకి వచ్చి ధరించండి. ఇలా చేసినా కూడా ఎటువంటి నరదృష్టి అనేది మీకు తగలకుండా ఉంటుంది. సంతానానికి తగలకుండా ఉంటుంది. అభివృద్ధి సాధించగలుగుతారు. అభివృద్ధికి వస్తున్న ఆటంకాలు, అవరోధాలు అన్నీ కూడా తొలగించబడతాయి. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. కొత్తదనాన్ని అనుభూతి చెందగలుగుతారు. అవరోధాలు అనేవి మీకు దరిచేరకుండా ఉంటాయి. సమయానుకూలంగా వ్యవహరించాలి. ఈ రోజు మీ ప్రవర్తన చాలా మెప్పును పొందే విధంగా ఉంటుంది. అనేక ఆలోచనలు అనేవి మీకు కలుగుతూ ఉంటాయి. అయితే సానుకూల ఆలోచనల వల్ల మాత్రమే మీకు ఈరోజు పనులు జరుగుతాయి. పెద్ద ఆలోచనలను కూడా మీరు కొనసాగిస్తారు. పెద్ద పెద్ద విజయాలు సాధించే అవకాశాలు కూడా మరి మీకు లభిస్తాయి. అనవసరమైనటువంటి తగువులకు, వాదనలకు మీరు దూరంగా ఉండాలి. ఈ రోజు రాశివార్లు మాత్రం ఎక్కువగా మరి చూసినట్లయితే గనక లక్కీ సంఖ్య గనక చూస్తే 2, లక్కీ కలర్ అయితే మరి ఆకాశ నీలము. ఇక ఈరోజు రాశివారి పరిహారములో మరి చూసినట్లయితే గనక మరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుని శివ పార్వతులను పూజించడం వల్ల చాలా ప్రయోజనకరంగా అయితే ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.